హాయ్ ఎవరివన్, ఈరోజు వచ్చేసి నేను గుడ్ల కూర చేస్తున్నాను, చూద్దాం రండి. ఫస్ట్ గుడ్లు కుక్కర్లో పెట్టేశాను, ఒక 8 గుడ్లు. అవి విజిల్ అయిపోయాక పక్కన పెట్టేసాను. దానిలోని బాండి పెట్టుకొని ఇప్పుడు 4 టేబుల్స్ ఆయిల్ వేసాను. గుడ్ల కూర కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది. 4 టేబుల్స్ వేసాను ఆయిల్. ఆవాలు వేగాక ఒక 4 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను, ఇలా మీడియం సైజు. అవి బాగా కలియబెట్టేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేశాను. 2 నిమిషాల తర్వాత ఒక 5 టమాటాలు వేసాను. టమాటాలు బాగా కలిపేసి చూసారా, మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తున్నాను. 2 నిమిషాల తర్వాత కొంచెం దగ్గరకు అయింది. అందులో ఉప్పు వేసి పసుపు ఒక అర టీ స్పూను, కారము 2 టీ స్పూన్లు వేసాను, చిన్న స్పూను. ఇది బాగా కలియబెట్టి సిమ్లో పెట్టేశాను స్టవ్. ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేస్తున్నాను. 2 మినిట్స్ తర్వాత చూద్దాం రండి. చూసారా, మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చూసారా, ఇలాగా అంతా మగ్గిపోయింది. ఉల్లిగడ్డలు టమాటా పూర్తిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ పెట్టాను. తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను, అల్లం వెల్లుల్లి పేస్టు. అది బాగా పచ్చివాసన పోయేదాకా కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేశాను. ఇది ఆవిరికే బాగుంటుందన్నమాట, బాగా మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసాను. ఇంకా అడుగంటుకుంటుంది కొంచెం. ఇది స్టీల్ది కదా, ఇది కొంచెం తొందరగా అడుగంటుకుంటుంది. స్టీల్ బాండి ఇది. చూసారా, మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొబ్బరి పౌడర్ వేసాను, మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఒక చిన్న కప్పు కొబ్బరి వేసేసాను. మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేశాను. ఇప్పుడు గుడ్లు అంత పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను, ఘాట్లు పెట్టుకొని చాకుతోని. ఇప్పుడు గుడ్లు వేసేసాను. నేను మొత్తం 8 గుడ్లు వేసాను. అయితే ఒక 2 గుడ్లు పగిలిపోయినాయి. అవి వేసే స్మెల్ వస్తుందని చెప్పేసి పక్కకు పెట్టేశాను. పచ్చిమిర్చి కొన్ని వేసాను.
కట్ చేసినవి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్? అంతే, కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bhanu మీ ఇంటి రుచులు.